కొన్ని మాటలు చెప్తాను. మత్తయి రాసిన సువార్త, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త 9వ అధ్యాయము 23, 24 వచనాలు చదువుకుందాం. అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లను గ్రోవులు వాయించు వారిని గొల్లు చేయుచుండు జనసమూహమును చూచి, స్థలమివుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహాసించిరి. చాలు. హల్లెలూయా. భూమి మీద ఎంత గొప్పవానికైనా రోగం వస్తుంది, వ్యాధి వస్తుంది, మరణము వస్తుంది. అలాగనే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనము చదవబడిన లేఖనములో ఒక సమాజ మందిరపు అధికారి ప్రజలందరూ ఒక స్థలములో చేరి ఆరాధించుకొనటానికి ఒక మందిరాన్ని కట్టాడు. ఆయన బిడ్డ చనిపోయింది. చనిపోతే ఊరి ప్రజలందరూ వచ్చి ఏడుస్తూ పిల్లను గోవులు ఊదుతో అక్కడ చేరి ఉన్నారు. ఈ లోపల తండ్రికి ఏసయ్య గుర్తొచ్చి ఏసయ్య దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, నా ఇంటికి రండి అని యేసు ప్రభును సమాజ మందిరపు అధికారి బ్రతిమిలాడుకొని ఉన్నాడు. అప్పుడు యేసు ప్రభు ఆ ఇంటికి వచ్చినప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు, స్థలమివ్వుడి. మనం ఆరాధిస్తున్న దేవుడు నీ రంగును చూసో, నీ ఎత్తును చూసో, నీ ఆస్తిని చూసో, నీ అంతస్తును చూసో, నీకున్న పేరు కీర్తిని చూసో ప్రేమించే దేవుడు కాదు. నీ హృదయములో స్థానము ఆయనకిస్తే నీ ఇంటిలో, నీ ఒంటిలో ఏ స్థితిలో నువ్వున్నా దానిని తొలగించి సమస్త జ్ఞానానికి మించిన సమాధానమునిచ్చి ఆరోగ్యమునిచ్చి ఆశీర్వదించే దేవుడు. నేను మీకు చెప్పదలిసింది ఏందయ్యా అంటే, నీ ఇంటిలో కానీ, నీ హృదయములో కానీ, నీ పిల్లల్లో కానీ దేవునికి స్థలం ఉన్నదా?
వాక్యము నిన్ను అడుగుతూ ఉంది, నీ హృదయములో స్థలముందా? నీ మనస్సులో స్థలముందా? నీ ఇంట్లో యేసయ్యకు స్థలముందా? నీ పిల్లల హృదయాలలో యేసు ప్రభుకు స్థానముందా అని దేవుని వాక్యము నిన్ను నన్ను హెచ్చరిస్తూ ఉంది. హల్లెలూయా. మనం ఎప్పుడైతే ఆయనకు మన హృదయములో స్థానం ఇస్తామో, మన మనసులో మన ఇంట్లో స్థానం ఇస్తామో, సమస్త ప్రతికూలత తొలగించబడుతుంది, సమస్తము సమకూడి మేలుకై జరుగుతుంది. విస్తారమైన పనులను పెట్టుకొని నీవు ఎక్కడెక్కడో తిరుగుతో ప్రభు నాకు ఇలా కనపడ్డాడు, ప్రభు నాకు ఇది చెప్పాడు అని చెప్పుకోవటానికి బాగుంటుంది, కానీ నీ బ్రతుకులో మేలైనది జరగదు. ఘనమైన కార్యము నీ చుట్టూ ఉన్నవారు చూడాలంటే నీ హృదయములో స్థానము ఆయన కోరుకుంటూ ఉన్నాడు. పశువుల పాక లాంటి మనుషుల హృదయాలను ప్రేమించి ఆయన పశువుల శాలలో జన్మించాడు. ఎందుకో తెలుసా? మానవుల హృదయాలు పశువుల పాక కంటే దారుణమైనవని పశువుల పాకలో ఆయన జన్మించాడు. ప్రియులారా, నీ హృదయాన్ని బాగు చేయటానికి, నీ బ్రతుకును బాగు చేయటానికి, నీ మనస్సును బాగు చేయటానికి, నీ కుటుంబాన్ని బాగు చేయటానికి, నీ పిల్లల్ని బాగు చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఆఖరి రక్తపు బొట్టును నిన్ను ప్రేమించి కార్చిన దేవుడు ఈరోజు నిన్ను అడుగుతూ ఉన్నాడు. ఒకవేళ నీ పిల్లలకు దేవునికి అవిధేయులైతే వారి కోసము కన్నీరు కార్చు. నీ పిల్లలు రోగస్తులైతే ఉపవాసం ఉండి కన్నీరు కార్చి విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేయి. నీకు రెక్కలకు బలం వచ్చిన కాంచి సంపాదన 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 సంపాదన. వాడు ఇల్లు కట్టాడు, నేను రెండంతస్తులు కట్టాలి. వాడు పిల్లలు పెళ్ళిళ్ళు చేశాడు, నేను పెళ్ళిళ్ళు చేయాలి. ఇది కాదు, నీ పిల్లలు ఏ విధముగా బ్రతుకుచున్నారు? మంచి స్థితిలో ఉన్నారా? పెళ్ళిళ్ళు చేయండి, తప్పులేదు. దేవుని మాట వినక పెళ్ళిళ్ళు చేసి పిల్లల్ని తెచ్చుకొని ఇల్లులు కట్టుకుంటున్న నోవా తాత కాలములో సమస్తము నేలమట్టమైపోయి ఉన్నది. దేవుడు నిన్ను నన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. నీ పిల్లల కోసము విరిగి నలిగిన మనస్సుతో కన్నీరు కార్చి ప్రార్థన చేయి. వారికి ఉన్న బంధకాల నుండి విడిపిస్తాడు, వారికి ఉన్న వ్యసనముల నుండి విడిపిస్తాడు, వారికి ఉన్న దురు అలవాట్ల నుండి విడిపిస్తారు. వారు ఈ లోక మాలిన్యము నుండి శుద్ధి చేస్తాడు నా దేవుడు, పరిశుద్ధపరుస్తాడు. ప్రియులారా.
అందుకనే దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు, నాకు స్థలం ఇవ్వుడి. నేను ఈ వాక్యాన్ని ముందు వెనక వివరించాలని అనుకోవట్లేదు, కానీ దేవుడు నన్ను ప్రేరేపించింది మాత్రమే మీకు చెప్పుతూ ఉన్నాను. నీ ఇంటిలో, నీ హృదయములో, నీ పిల్లల్లో దేవుడు స్థానాన్ని కోరుకుంటున్నాడు. అయ్యా, నా పిల్లల కోసము నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. నా పిల్లల కోసము విరిగి నలిగిన మనసుతో, కన్నీరు కారుస్తూ, పశ్చాత్తాపముతో యోబు వలె నా పిల్లలు ఎక్కడ నిన్ను దూషిస్తారో, ఎక్కడ నీకు అవిధేయులవుతారో, ఎక్కడ నీకు విరోధులై బ్రతుకుతారో అని యోబు తన పిల్లల కోసము ప్రార్థించినట్లుగా నీవు నేను ప్రార్థించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక ఆమె ఉంది, గనురాలు. ఆమె షునేమి పట్టణస్థురాలు. వాళ్ళ ఊరికి ఒక దైవజనుడు వస్తూ ఉన్నాడట. ఆ దైవజనుడు వస్తూ పోతూ ఉన్నప్పుడు చూసి ఆ మాట ఆ దైవజనులో ఏముందో కనుక్కుంది. మనోళ్ళు ఏం చేస్తారు? దైవజనుల్లో ఏముందో కనుక్కొనకుండానే వారి ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు నడుస్తూ ఉంటారు. కానీ ఆ స్త్రీ జ్ఞానము కలిగింది గనుక ఈ దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడని గుర్తెరిగి తన భర్త దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంది. చూద్దాం ఆ మాటలు. రెండో రాజుల పుస్తకము 4వ అధ్యాయము, స్తోత్రం, 8, 9, 10 వచనాలు చదువుకుందాం. రెండో రాజులు 4వ అధ్యాయము 8 నుంచి. ఒక దినమందు ఎలీషా షునేమి పట్టణముకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతని బలవంతము చేసెను. గనుక అతడు ఆ మార్గమును వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచో పోవుచున్నవాడు భక్తి గల దైవజనుడని నేనెరుగుదును, కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్లపీట, దీపస్తంభము నుంచి అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పెను. చాలు. హల్లెలూయా. ఆ యొక్క స్త్రీ దేవుణ్ణి నమ్ముకున్నామా కాదు, నిజదేవుని గుర్తెరిగినామా కాదు, కానీ సునేమి పట్టణములో ఉన్న ఘనురాలు, ఒక రాజు భార్య, ఆ ఊరికి వస్తున్న దైవజనుని గుర్తెరిగి ఇతడు నిజముగా భక్తి కలిగిన దైవజనుడని గుర్తెరిగి తన భర్తతో మాట్లాడుతూ ఉంది. అంత మాత్రమే కాదు, ఆ దైవజనుని బలవంతము చేసి మా ఇంట్లో మాత్రమే మీరు భోజనము చేయమని అతనికి చక్కటి భోజనమును సిద్ధపరిచింది. ప్రియులారా, తన భర్తతో మాట్లాడి తన మేడ మీద, గోడ మీద అతనికి ఒక రూమును సిద్ధపరిచింది. ఒక మంచము, ఒక పీట, ఒక బల్ల, దీపస్తంభాన్ని సిద్ధపరిచింది. ఆ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా ఆ ఇంటిలో భోజనము చేస్తూ విశ్రాంతి పొందేవాడు. ఆమె చేసిన మేలుకు దేవుడు మరిచిపోవుటకు అన్యాయస్తుడు కాదు గనక దేవుడు ఏం చేశాడో తెలుసా? ఇక ఆమె పిల్లలు కనే అవకాశమే లేదు. తన భర్త ముసలివాడు, ఏమాత్రము సంసార జీవితములో సామర్థ్యము లేని వ్యక్తి, పిల్లలు పుట్టే అవకాశము లేదని వైద్య శాస్త్రము సర్టిఫికెట్ ఇచ్చింది. అయినను ఆ స్త్రీ దైవ సేవకుని ఇంట చేర్చుకొని ఆశ్రయం ఇచ్చి మంచి భోజనము పెట్టినందుకు మూయబడిన ఆమె గర్భము తెరవబడి ఉన్నది. దేవుడు చక్కటి కుమారుణ్ణిచ్చాడు. హల్లెలూయా. ఆ ఇంటిలో దైవ సేవకునికి ఆమె ఏం చేసింది? స్థలం ఇచ్చింది, కాస్త స్థానం ఇచ్చింది. దేవుడు మృతతుల్యమైపోయిన గర్భాన్ని దేవుడు తెరిచాడు ప్రియులారా. హల్లెలూయా. మనోళ్ళు ఎట్టగుంటారంటే స్వస్థత పొందితే కథ మరిచేపోతారు, మందిరానికే రారు. కనుక నా ప్రియమైన గనురాలైన స్త్రీకి ఏం తక్కువండి? డబ్బు ఉంది, బలగం ఉంది, బంధం ఉంది, రాజ్యం ఉంది, రాజు ఉన్నాడు, సమృద్ధి ఉంది. అయినను ఒక కొరత ఉంది. ఆ కొరతను దైవ సేవకుని ఇంట్లో చేర్చుకున్నందుకు దేవుడు తీర్చాడు ప్రియులారా. హల్లెలూయా. నీవు ఎవరిని చేర్చుకుంటున్నావు? తాగుబోతున్నా, తిరుగుబోతున్నా, అంత్రాలు కట్టేటోన్నా, తాయితలు కట్టేటోన్నా, బూడిద రాసేటోన్నా? చూడండి, ఊళ్ళో కూడా వస్తే డుబు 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 అనుకుంటూ వస్తే వాడు ఫస్ట్ 10 రూపాయలతో ప్రారంభించి 10,000 కాడికి తీసుకొస్తాడు. మన వాళ్ళు ఇచ్చేస్తారు అదేమన్నా కానీ. కానీ అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఇంట్లో నీ హృదయములో దేవునికి స్థానం ఇస్తే, దైవ సేవకులను సన్మానిస్తే దేవుడు సమస్తమును సమకూడి నీ మేలుకై జరిగిస్తాడు. సునేమి పట్టణములో ఉన్న గనురాలు జీవితములో సంతానము లేని ఆమెకు దేవుడు సంతానమునిచ్చి ఆమె రాజ్యమును వంశమును నిలబెట్టిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నిలబెడతాడు. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
మన దేవుడు ఎలాంటి వాడో తెలుసా? అదొక్కటే కాదు, ఆయన ప్రజల్ని ఎలా బ్రతికించాడో, ఎలా నడిపించాడో, ఎలా పోషించాడో తెలుసా? నీకున్న ఆస్తి టైం బాగలేకపోతే 10 సంవత్సరాలలో జీరోగా మారుతుంది. నీ కుటుంబము జీరోగా మారొచ్చు. కానీ దేవుడు ప్రేమించిన ప్రజల్ని ఎలా నడిపించాడో మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండం 4వ వాక్యము నుండి చదువుదాం. ఈ 40 సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిల్లలేదు, నీ కాలు వాయలేదు. ఒకడు తన కుమారుణ్ణి ఎట్లు శిక్షించునో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని ఆయన మార్గములో నడుచుకొనున్నట్లు, ఆయనకు భయపడునట్లు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొనవలెను. చాలు. హల్లెలూయా. ఒక్క సంవత్సరం కాదండి, 2 సంవత్సరాలు కాదు, 10-20 సంవత్సరాలు కాదు, 40 సంవత్సరాలు దేవుడు ఏం చేశాడు తెలుసా? ఈరోజు నా బట్టలు ఎంత తెల్లగా ఉన్నాయో 40 సంవత్సరాల వరకు ఇలాగనే ఉన్నవి. ఏ రోజు కూడా వాళ్ళ వస్త్రాలు మాయలే, మురికి బట్టలే, మాపు రాలేదు. అలనాడు దేవుడు ప్రేమించి నడిపిస్తున్న ఆత్మీయ యాత్రలో ఎలాగైతే ఈ రోజు నా వస్త్రాలు ఎలాగున్నాయో 40 సంవత్సరముల వరకు వారి వస్త్రాలు అలాగనే ఉన్నవి. వారు ఎంత దూరము ఈ 40 సంవత్సరాలు వారు ఏం చేశారు? నడిచారు. కానీ ఏ రోజు కూడా కాళ్ళు వాయలేదు, వాపు రాలేదు, రోగము రాలేదు, వ్యాధి రాలేదు. ఎందుకో తెలుసా? దేవుడు వారిని పరలోకము నుండి దేవదూతలు తినే మన్నాను కురిపించి పోషిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే 3వ వాక్యం చదవండి, అక్కడ చక్కగా చెప్పబడుతుంది. మనుష్యుడు, 3వ వాక్యం ఇప్పుడు మనం చదివాం కదా, ఆహారము వలన కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన మనుషులు బ్రతుకుదురని మీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగచేసి, నీవే గాని నీ పితరులే గాని ఎన్నడు ఎరగని మన్నాతో నిన్ను పోషించెను. చాలు. హల్లెలూయా. దేవుడు మన పితరులు ఎన్నడూ ఎరగని మన్నాతో అలనాడు 40 సంవత్సరముల దేవదూతలు భుజించే ఆహారము చేత వారిని పోషించిన దేవుడు. అనుకుంటాము, ఈరోజు ఆదివారము మనము మందిరానికి పోకుంటే మాయల పనికి పోతే 10 రూపాయలు వస్తాయి, పోషింపబడతాం అనుకుంటున్నాం. కాదు కాదు, మనుషుడు రొట్టె వలన బ్రతకడు గాని దేవుని నోట నుండి వచ్చు మాట వలన జీవిస్తాడు, బ్రతుకుతాడు. అందుకనే దేవుడు ఆ 40 సంవత్సరాలు వారిలాగా ఎన్నడూ కష్టపడలేదండి. వారికి రోగమే రాలేదు, తలనొప్పికి ట్యాబ్లెటే మింగలేదు, కడుపు నొప్పికి గోలేసుకోలేదు, జ్వరానికి సూదేసుకోలేదు. వారు ఎంత దూరము నడిచినా కాళ్లకు నొప్పులే రాలేదు. ఎందుకు? దేవుని మాటతో వారు బ్రతికారు గనుక, దేవుని మాట ప్రకారం వారు జీవించారు గనుక, దేవుని మాట ప్రకారం వారి యాత్రను కొనసాగించారు గనుక అద్భుతమైన కృపను దేవుడు వారికి ఇచ్చాడు. గనుక నీ హృదయములో నా హృదయములో దేవునికి గనక స్థానమిస్తే అది మనకు దక్కుద్ది. ఒకవేళ అది రావట్లేదంటే మనం ఏం చేస్తున్నామో ఆ మాట కూడా బైబిల్లో రాయబడింది, చదువుకుందాం. యెహోషువ పుస్తకము 5వ అధ్యాయము 12వ వాక్యాన్ని చదువుదాం. యెహోషువ పుస్తకము 5వ అధ్యాయము 12వ వాక్యము, 118, సారీ 180 పేజీ నెంబర్, 180 పేజీ నెంబర్, 5:12 చదవండి ఎవరైనా త్వరగా. మరునాడు వారు ఈ దేశపు పంటను తినుచుండగా మన్నా మానిపోయెను. అటు తర్వాత ఇశ్రాయేలులకు మన్నా దొరకకపోయెను. ఆ సంవత్సరమున వారు కనాను దేశపు పంటను తినిరి. చాలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు 40 సంవత్సరాలు పరలోకములో దేవదూతలు తినే మన్నాతో వారిని బ్రతికించాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే వారు కనాను దేశానికి హృదయములో స్థానం ఇచ్చారు. పరలోకపు మన్నా ఆగిపోయింది. ఆ సంవత్సరమున వారికి మన్నా దొరకలే, కనాను దేశపు పంటను తిన్నారు. ప్రియులారా, నీలో నాలో గనక ఈ లోకములో ఉన్నదాని కోసం ఆశపడితే దేవుడి దగ్గర నుండి రావలసినది రాదు. లోక సంబంధమైనది కోరుకున్నప్పుడు పరలోక సంబంధమైనది ఆగిపోతుంది. ఈ లోక సంబంధమైన దానిని నువ్వు ప్రేమించినప్పుడు పరలోక సంబంధమైన ప్రేమ నీకు కరువైతది. వారు 40 సంవత్సరములు దేవుని చిత్తములో నడిచి దేవుని చిత్త ప్రకారము బ్రతికి జీవిస్తే మన్నా తిన్నారు. ఎప్పుడైతే లోక సంబంధమైన పంట కోసము, లోక సంబంధమైన ఆశీర్వాదము కోసము, లోక సంబంధమైన ఆశల కోసము, కోరికల కోసము ఆశపడి తినాలని కోరుకొని తిన్నారో, ఆశించారో, అనుభవించారో, ఎమ్మటే దేవుని కృప నిలిచిపోయింది. అక్కడ నుండి మొదలైంది రోగం, అక్కడి నుండి మొదలైంది శత్రుత్వం, అక్కడి నుండి ప్రారంభమైంది పగ, అక్కడి నుండి ప్రారంభమైంది అసూయత. అక్కడ నుండి వచ్చారు రాజ్యం మీదికి రాజ్యము, సైన్యం మీదికి సైన్యము, శత్రు పోరాటము ప్రారంభమైంది. మానవుడు కష్టపడి సంపాదించిన ఆశీర్వాదము లేకుండా దరిద్రములో బ్రతకటము పారైంది. ఆ 40 సంవత్సరములు కొత్త బట్టల్లాగానే కనపడ్డవి వారికి. వాళ్లకు రిను సబ్బుతో పని లేదు, అంట్ల సబ్బుతో పని లేదు, త్రిబుల్ ఎక్స్తో పని లేదు, ఈట సర్పుతో వారికి పని లేదు. ప్రియులారా, ఎప్పుడైతే లోకములో కనాను దేశపు పంటను తిన్నారో మన్నా ఆగిపోయింది. నువ్వు దేవుని అనే వాక్యాన్ని భుజించు, నీలోనికి జీవారము ప్రవహిస్తుంది. దేవుని వాక్యము భుజిస్తే నీ ఒంట్లో రోగం ఉండదు, నీ ఒంట్లో బలహీనత ఉండదు, నీ ఒంట్లో శక్తి ఉండదు, సారీ, నీ ఒంట్లో నీరసం అనేది కూడా ఉండదు. ఎందుకో తెలుసా? దేవుని వాక్యము బ్రతికిస్తుంది గనుక, ఆయన వాక్యము స్వస్థపరుస్తుంది గనుక, ఆయన వాక్యము జీవింపచేస్తుంది గనుక, ఆయన వాక్యము ఈ లోకపు యుగ దేవతలు, మాంత్రిక తాంత్రిక భానువత శీలవతి కాశ్మర క్షుద్ర పూజ సమస్త శక్తులను నిర్వీర్యము చేస్తుంది గనుక.
ఆయన వాక్యానికి అంత శక్తి ఉంది. వాక్యమే ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తే వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యమే శరీరధారిగా ఈ లోకానికి దైవ కుమారుడిగా దిగి వచ్చాడు. హల్లెలూయా. నువ్వు లోకములో ఏది ఆశించినా, ఏది కోరుకున్నా, ఏది భుజించినా నీ ఆశీర్వాదం ఆగిపోద్ది దేవుడి దగ్గర. నీ దీవెన నిలిచిపోద్ది. నీ మేలు నీకు దూరం అవుతుంది. నీకు సమాధానము రాదు, అసమాధానాన్ని పొందుకుంటావు. వారు ఎప్పుడైతే కనాను దేశపు పంటను తిన్నారో పరలోకపు మన్నా ఆగిపోయింది. నా ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయములో దేనికి స్థానం ఉంది? చెట్టుకా, పుట్టకా, రాయికా, రప్పకా, లోకానికా, లోక ఆశలకా, లోక నటనలకా? కాదు, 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 వాటికి కాదు నీకు ఆశ ఉండవలసింది. సావైనా బ్రతుకైనా ఏసయ్యా నీ కోసము బ్రతుకుతాను. రోగము సిగ్గుపడిపోద్ది, వ్యాధి నీలో నుండి దూరం అయిపోద్ది, దరిద్రము నీ ఇంటిని పారిపోద్ది, రమ్మన్నా నీ యొద్దకు రాదు. దేవుడు ఒక్కసారి దీవిస్తే ఆ దీవెన సెలయేరులా పారుతూ ఉంటుంది. కానీ మానవుని కష్టాజీతములాగా ఒక సంవత్సరము సమృద్ధి, ఒక సంవత్సరము లేమిడి, కరువు, కొరత, దరిద్రత అలాగుంటుంది మానవుని కష్టార్జితానికి. యెహోవా ఆశీర్వాదము ఎల్లవేళలా 1000 తరాలకు ఉంటుంది ప్రియులారా. ఆయన అడుగుతూ ఉన్నాడు, నాకు స్థానం ఇస్తారా? హృదయములో, నీ ఇంటిలో, నీ పిల్లల్లో, నీ పంటలో, నీ పనుల్లో నాకు స్థానం ఇయ్యండి. నేను దీవిస్తాను, నేను ఆశీర్వదిస్తాను, నేను హెచ్చిస్తాను, నేను అభివృద్ధి చేస్తాను. ప్రియులారా, లోక సంబంధంగా ఏది కోరుకున్నా, ఏది అడిగినా, ఏది ఆశించినా మీకు అది వచ్చినా ఉండదు, ఉన్నా అది మీకు దుఃఖము, ఆయాసమే. మీకు అందరికీ ఒక మర్మం చెప్పనా? మంచి మాట. అడుగుడి ఇవ్వబడును, ఎతుకుడి దొరుకుడి. ఏంటిది అది? బంగారమా, భూమా, ఆస్తా? కాదు, కాదు. యేసయ్యా, నీవు పరిశుద్ధుడవు, ఆ పరిశుద్ధతను నాకివ్వు. నీవు పవిత్రుడవు, ఆ పవిత్రత నాకివ్వు. నువ్వు నీతిమంతుడవు, ఆ నీతి నాకివ్వు. నువ్వు సత్యవంతుడవు, ఆ సత్యాన్ని నాకివ్వు అని నువ్వు అడిగితే పరలోకమందున్న ఆ పరిశుద్ధత, పవిత్రత, నీతి, న్యాయము, సత్యముతో పాటు ఈ లోకపు ఆశీర్వాదము నీకు అప్పుడు వస్తుంది.
నువ్వు వాటిని అడగకుండా వీటిని అడిగితే అది అక్కడే, ఇది ఇక్కడే ఉంటుంది. అందుకు నిన్ను ఆయన అడగమన్నాడు. నీ పరిశుద్ధాత్మని ఇయ్యయ్యా, నీ పరిశుద్ధాత్మ చేత నింపయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాకు ఇవ్వయ్యా, నీ పరిశుద్ధాత్మ బలమును నాకు ఇవ్వయ్యా అని నువ్వు అడిగితే, పరిశుద్ధాత్ముడు నీకుంటే ప్రకృతి నీకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. పరిశుద్ధాత్ముడు నీకుంటే నీ కష్టార్జితము నీకు దీవెనకరముగా ఉంటుంది. పరిశుద్ధాత్ముడు నీకుంటే నీ ఇల్లు నీకు ఆరోగ్యకరముగా ఉంటుంది. నీ ఇంట్లోకి దయ్యాలు, భూతాలు, మంత్రశక్తులు రావు. నీవు ఆయనకు స్థానం ఇవ్వు. గనురాలైన స్త్రీ దైవ సేవకునికి స్థానం ఇచ్చి రాజ్యాన్ని నిలుపుకుంది, వంశాన్ని నిలుపుకుంది. ప్రజల్లో ఉన్న గొడ్రాలనే నింద అవమానాన్ని తొలగించుకొని మేలు పొందుకుంది. ప్రియులారా, దేవుడుకు మన హృదయాలల్లో, మన కుటుంబంలో, మన జీవితంలో, మనస్సులో, తలంపుల్లో, పిల్లల్లో స్థానమిచ్చేవారిగా స్థిరపడుదుముగాక. ఆమెన్. ఈ మాటలు మనకు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమెన్.